మీ పేరేంటండి? మీరు ఏ రకం ఆవులు పెంచుతున్నారు? ఎక్కడ పెంచుతున్నారు?
నా పేరు చల్లా పవన్ రెడ్డి అండి.
ఆ!
మాది రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం చల్లంపల్లి గ్రామము.
హ్మ్.
ఆ, నా దగ్గర ఇప్పుడు మేజర్గా ఎక్కువ సాహివాల్ బ్రీడ్ ఆవులు ఉన్నాయి, కొన్ని గిర్ బ్రీడ్ కూడా ఉన్నాయి.
ఆ!
అంటే స్టార్టింగ్లో అంత తెలియక కొన్ని సాహివాల్, కొన్ని గిర్ తీసుకొచ్చాము.
హ్మ్.
వాటిని మెయింటెనెన్స్ చేస్తున్న క్రమం లోపల సాహివాల్ the best అనిపించింది. అదే బ్రీడ్ని డెవలప్ చేస్తున్నాము.
మరి చాలామంది హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి మీ ఏరియాలో, ఆహ్, గేదెలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
మరి వాటికి కాకుండా ఓన్లీ సాహివాలు, గిరికి ఎందుకు వెళ్ళారు మీరు?
ఆ, వ్యవసాయం స్టార్ట్ చేసి నా ఇంటికి కావాల్సినంత వరకు ఒక మూడు ఆవులను తీసుకొచ్చి స్టార్ట్ చేశాను.
Very హ్మ్. Very good.
అది క్రమంగా నా ఇంట్లో పాలు ఎక్సెస్ అయినప్పుడు తెలిసిన వాళ్ళు అడగడం, వాళ్ళకి ఇవ్వడం, అట్లా హైదరాబాద్లో ఇవ్వడం, అట్లా ఆ రిక్వైర్మెంట్ ఎట్లా పెరుగుతుందో, ఇక్కడ కస్టమర్స్ కావాలి, మాకు పాలు కావాలి, కూరగాయలు కావాలి అని గోదావరిలో వ్యవసాయం చేసేవాడిని.
హ్మ్. హ్మ్. ఆ!
సో అట్లా ఆ ప్రోడక్ట్స్ మాకు కావాలి అన్నప్పుడు అక్కడ ప్రొడక్షన్ పెంచడము, అట్లా పెంచుతూ పెంచుతూ ఇప్పుడు నలభై పశువులకు వచ్చింది.
హ్మ్. మరి ఇప్పుడు మీరు పెంచే యానిమల్స్‌లో గిర్ బావుందా? సహివాల్ బావుందా?
సాహివాల్ బాగుందండి.
ఆ!
ఆ, గిర్ సాహివాల్ రెండిట్లలో పోలిస్తే ఇంచుమించు సంవత్సరం పొడవుతా ఇచ్చే పాలల్లో రెండు ఇంచుమించు సమానంగానే ఇస్తాయి.
ఆ! హ్మ్.
ఒక యాభై లీటర్లు అటు ఇటు మూడు వేల లీటర్లు ఇస్తాయి ఒక ఈత లోపల.
హ్మ్.
కానీ ఆ మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది, అంటే దాన్ని పాలు పిండడం కానీ దాని మెయింటెనెన్స్ కానీ మేనేజ్మెంట్ దాంట్లో ప- దీంట్లో గిర్ ఆవులలో ఏంటంటే అవి బర్రె జాతికి సంబంధించిన రఫ్ క్యారెక్టర్ ఉంటుంది.
మేనేజ్‌మెంట్. ఆ! హ్మ్. హ్మ్.
ప్రేమ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, సాహివాల్ కన్నా మన మనుషుల కన్నా ఎక్కువ ఉంటుంది.
హుహు. హ్మ్.
కానీ అది ఒకసారి దానికి కోపం వచ్చిందంటే బకెట్ అంటే అది మళ్ళీ నామరూపాలు లేకుండా పోతుంది.
ఆ!
అదే సాహివాల్ అయితే దానికి ఎన్ని దోమలు కరుస్తున్నా ఏం చేస్తున్నా కూడా పక్క ప్రాణిని హింసించాలి, ఇబ్బంది పెట్టాలంటే ఆలోచన చేస్తుంది.
హ్మ్.
ఒక మనిషిలాగా ఉంటుంది, అంత హ్యూమన్ ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇండియన్ జెర్సీ అని అనుకోవచ్చు.
ఆహా!
సో ఇంచుమించు ఆ విధంగా ఉంటుంది. మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది. ఫీడ్ కూడా గిర్తో పోలిస్తే కొంచెం సాహివాల్ తక్కువ తీసుకుంటుంది.
తక్కువ తీసుకుంటుంది. ఈ సహివాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రండి? వాటిలో యావరేజ్ మిల్క్ ఈల్డ్ ఎంతున్నది?
యావరేజ్ ఫైవ్ లీటర్స్ నేను తీసుకుంటాను. దాంట్లో seven to eight litres per time ఇచ్చేవి కూడా ఉన్నాయి. ఇప్పుడు నా దగ్గర మాత్రం ఫైవ్ లీటర్స్ ఇచ్చేవి మెయింటైన్ చేస్తున్నాను.
హ్మ్.
సెవెన్ టు ఎయిట్ లీటర్స్ ఇచ్చేవి కూడా కొంచెం ఒక రెండు మూడు తీసుకొచ్చాం. కానీ మనం డెలికేట్గా దాన్ని మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్.
మ్యాస్టైటిస్ వచ్చే ఛాన్సెస్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి వాటిలో. అంటే పాలు ఎక్కువ ఇచ్చినప్పుడు అది చేస్తే మనం సొంతంగా ఇంటి వాళ్ళం ఉండి చేసుకుంటే, రెండు మూడు ఆవులు ఉండి చేసుకుంటే అటువంటి మంచి ఈల్డింగ్ ఉన్నాయి పెట్టుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
లేదు కమర్షియల్గా లార్జ్ స్కేల్లో వెళ్ళాలంటే
హెచ్ఎఫ్ తర్వాత ముర్రా గేదెల ఇన్కమ్ వచ్చినట్టు దీంట్లో రావడానికి వాళ్ళు ఏం చేయాలి? ఏ విధంగా వాళ్ళు తీసుకోవచ్చు?
మీకు బ- నేను బఫెలో గురించి నాకు అంత ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ లేదు. కానీ హెచ్ఎఫ్తో నేను కంపేర్ చేస్తే కనుక హెచ్ఎఫ్ మీరు ఒక పది లీటర్ల పాలు తీసుకునే ఆవుకి ఎంత ఖర్చు పెడతారో, దాంట్లో సగం ఖర్చు పెడితే ఈ సాహివాల్ ఆవు మెయింటైన్ అవుతుంది.
హుహు.
ఇది సాహివాల్ ఆవు ఏంటి అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల మేత మాత్రమే తీసుకుంటుంది రోజుకి. అది ఇచ్చే పాలు కూడా యావరేజ్గా అంతే ఉంటుంది. అంటే మీరు ఇన్పుట్ ఎంత ఇస్తున్నారో అది కన్స్టెంట్గా ఉంటుంది, ఎక్కువ పెరగదు.
హ్మ్. హ్మ్.
ఆ హెచ్ఎఫ్ ఆవులు ఎంత ఏమవుతాయంటే the more అంటే మీరు ఎంత ఇస్తుంటే అంత ఎక్కువ పాలిస్తుంది, కానీ మీరు ఇచ్చే ఇన్పుట్ కాస్ట్ పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో మీకు అక్కడ ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతుంది, అవుట్పుట్ కూడా అదే పెరుగుతుంది.
పెరుగుతుంది. హ్మ్.
సో అంటే మీరు వంద రూపాయలు పెట్టుబడి పెట్టి పది రూపాయలు లాభం తీసుకుంటారా, ఇరవై రూపాయలు పెట్టుబడి పెట్టి పది రూపాయలు లాభం అవుట్పుట్ తీసుకోవడం లాభమా?
ఆ! తీసుకో అదే. అదే.
సాహివాల్ ఈ గిర్లో ఏమవుతుందంటే ఇరవై రూపాయలు పెట్టుబడి పెట్టండి, పది రూపాయలు లాభం తీసుకోండి.
హ్మ్. ఇప్పుడు మీరు ప్రొడక్షన్ చేసే ఆ పాలను ఎక్కడ మార్కెట్ చేస్తున్నారు? ఏ విధంగా?
నేను ఇక్కడ హైదరాబాద్లో డోర్ టు డోర్ సప్లై చేస్తున్నాను, ఒక ఇద్దరికి ఉపాధి కల్పిస్తున్నాను.
ఆహా! ఎంత లీటర్ ఎంతండి?
వంద పది రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు ఏరియాని బట్టి ఇస్తున్నాం.
హ్మ్.
అంటే దూరాన్ని బట్టి, ఏరియా అంటే డబ్బులున్న ఏరియా అని కాదు, అంటే మా ఆరిజిన్ నుంచి మేము సప్లై చేసే డిస్టెన్స్ని బట్టి అది చేస్తున్నాము.
ఏరియాని బట్టి. హ్మ్. ఆ! హుహు. సరే. ఇప్పుడు దేశీయ ఆవుల పరిరక్షణకు కృషి చేస్తున్న మీరు, మీ ఇతర రైతులకు మీరిచ్చే సలహా ఏంటి? ఫైనల్‌గా ఒక్కసారి వాళ్ళకు మీరేం సలహా ఇస్తారు చెప్పండి?
మన భారతదేశము రైతు కుటుంబాలు రైతుల మీదనే ఆధారపడింది. రైతు అంటే ఫస్ట్ మీరు ఏ ఏ పని చేసినా కూడా, వ్యవసాయం అనే కాదు, ఏ పని చేసినా కూడా దాని పర్పస్ అనేది ఉండాలి, దేనికోసం చేస్తున్నారు. రైతు అంటే కనుక మీరు పండించే పంట కానీ ఏ ఉత్పత్తి చేసినా ఫస్ట్ మీరు తీసుకుంటున్నారో దాన్ని, అది మీరు తీసుకోగలిగేది ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి మీరు పాలు అంటున్నారు, పాలు ఉత్పత్తి చేస్తున్నారు, మీరు ఓన్గా కన్జ్యూమ్ చేస్తున్నారా? ఆ ఓన్గా కన్జ్యూమ్ చేయాలంటే ఏ వన్ ప్రోటీన్ ఉన్నాయి హెచ్ఎఫ్ ఆవులు మాత్రం నేను వద్దని చెప్తాను. ఈ దేశవాళీ ఆవు అయితే ఒక నలుగురున్న కుటుంబంలో ఒక ఆవును మెయింటైన్ చేసుకుంటే అది ఇచ్చే పాలు మీ ఇంటికి వాడుకోవచ్చు, ఎక్కువైన పక్క ఇంటి వాళ్ళకి అమ్ముకోవచ్చు. దాన్ని మూత్రము పేడ ద్వారా మీరు వ్యవసాయం చేయడం వల్ల, గో ఆధారితం ద్వారా చేయడం వల్ల మీకు ఎటువంటి పెట్టుబడులు లేకుండా మీరు పంటను పండించుకోగలుగుతారు. పెట్టుబడి తగ్గుతుంది దాంట్లో. మీరు బయట నుంచి కెమికల్స్ అవి కొనుక్కురావాల్సిన అవసరం లేదు.
హ్మ్.
దాన్ని మూత్రం ద్వారా, పేడ ద్వారా మనకు కావాల్సిన సస్యరక్షణ చేసుకోవచ్చు, సాల నేల నేలని సారవంతం చేసుకోవచ్చు, పంటలు సమృద్ధిగా పండుతాయి. విషతుల్యం లేని విష దాన్ని ఏమంటారు విషరహిత ఆహారం మనం పండించవచ్చు, మన శరీరానికి తీసుకోవచ్చు, పక్క వాళ్ళకి ఇవ్వచ్చు.
ఓకే. ఓకే. ఆ! ధన్యవాదాలండి.